Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ఓపెన్ అయిందా? నోటి దూలతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం జరుగుతుందో వల్లభనేని వంశీ అరెస్టు చెప్పకనే చెప్తుందా? జగన్మోహన్ రెడ్డి ఏదో ముఖ్యమంత్రి కావటానికి ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు, జీవితాంతం ఆయనే ముఖ్యమంత్రి, వైసీపీ శాశ్వతంగా అధికారం ఉండే పార్టీ అనుకున్నట్టు, వైసీపీని అధికారాన్ని అండగా చూసుకొని, జగన్మోహన్ రెడ్డిని చూసుకొని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి, మళ్ళీ ఎవరిని అవకాశం ఇచ్చి అందరం ఎక్కించిన పార్టీని, నాయకుడిని, నాయకుడి కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా తిట్టి ఇవాళ జైలు పాలైనటువంటి వల్లభనేని వంశీ అరెస్టు దేనిని సూచిస్తుంది అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, నోరుంది కదా అని, నాలుక తిరుగుతుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే, ఏది పడితే అలా మాట్లాడితే, స్థాయితో కూడా సంబంధం లేకుండా అవకాశం ఇచ్చిన నాయకుడినే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఏం జరుగుతుంది అంటానికి వల్లభనేని వంశీ అరెస్ట్ అనేది ఒక ఉదాహరణ అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎలా చూస్తున్నారు అరెస్ట్ని?
తప్పకుండా, ఎందుకంటే చట్టం తన పని తను చేసుకోవద్దు. అంటే ప్రభుత్వం వచ్చింది ఏడు మాసాలు దాటింది, ఇంతవరకు చర్యలు లేవేంటి? ఇంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వంశీ మీద లేకపోతే కొడాలి నాని మీద అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మరి అతి అతి చూసి వ్యవహరించినట్టుగా కనపడుతుంది. అంటే పక్కా ఆధారాలతో. అంటే ఆయనకి నిన్న రిమాండ్ రిపోర్ట్లు ఏం రాశారో తెలుసా? మరి నటోరియస్ క్రిమినల్ పదం కూడా పరుష బాగా పోలీసులు రాసింది. నటోరియస్ క్రిమినల్, పదహారు కేసులు ఉన్నాయి, భూ కబ్జాలు, అక్రమంగా బెదిరించటాలు, తర్వాత అంటే చాలా అంటే చాలా విపులంగా వాళ్ళు పరిశోధించినట్టుంది. సెటిల్మెంట్లు, ఏమండి, ప్రకృతిని కూడా ధ్వంసం చేసి మైనింగ్ అవన్నీ కూడా మిగతా చాలా వాటిలో
అవును, మట్టిని దవ్వేశాడు, గ్రావెల్ని దవ్వేశాడు, దాదాపు రెండు వందల పది కోట్ల గ్రావెల్ అట.
ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి. సరే, ఇంత నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ప్రజల ప్రతినిధిగా మాట్లాడాలి తప్పితే, సరే ఇవన్నీ కూడా నువ్వు చేస్తా చేసే అక్రమాలు, భూ కబ్జాలు, దందాలు ఇవన్నిటితో పాటుగా బెదిరింపులు, చివరికి గన్నవరం టీడీపీ ఆఫీసు దాడి చేయటం, దగ్ధం చేయటం, ఇవన్నీ తప్పు కాదా?
అవును, తప్పు.
నువ్వు చెప్పేటప్పుడు ప్రజాస్వామ్యంలో రాబోయే పది సంవత్సరాలు మేమే ఉంటాం అధికారులు అన్న ఉద్దేశంతో మీరు పనిచేశారు. ఇప్పుడు ఎవరున్నారు? పదకొండు సీట్లు.
ఇంకోటి కూడా సార్, ఆ గన్నవరం టీడీపీ ఆఫీసులో కూర్చొని ఎమ్మెల్యే గెలిచాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో.
అదే దారుణం. ఏదైతే నీకు అన్నం పెట్టిందో, నీకు ఏదైతే రాజకీయ పునర్జన్మనిచ్చిందో ఆ పార్టీలో నువ్వు గెలిచి ఇంకో పార్టీకి వైసీపీకి వెళ్ళి ఆ పార్టీ అధినేతని, ఆ అధినేత శ్రీమతి గారు భువనేశ్వరి గారిని, తర్వాత వాళ్ళ కొడుకుని చివరికి డిఎన్ఏ టెస్ట్లు అనే పరిస్థితి దాకా వెళ్ళావంటే అసలు ఆ నోరా తాటి మట్ట అని చాలామంది అనుకున్నారు. వ్యక్తిగతాన్ని చేయటం రాజకీయాలు మంచి పద్ధతి కాదు సార్.
అవునవును.
అందులో నీకు ఎవరైతే మూలాలు మర్చిపోకుండా నీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన ఆ పార్టీని నువ్వు ఆ పార్టీ ఇప్పుడున్న అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ఇది గుడ్ లుక్స్లో ఉండటానికి కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం ఎంతవరకు సమంజసం అండి?
అవును.
ఇప్పుడు ఏమైంది, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన ఆ పార్టీ ఆఫీసు దగ్ధం చేశారు. దాంట్లో ఎనభై ఎనిమిది మంది నిందితులు, డెబ్బై ఒక్క నిందితుడి నుంచి ఈరోజు ఏమన్నా అయ్యాడు. విధి ఎంత విచిత్రమో చూడండి. ఇప్పుడు హైదరాబాద్లో మైహోం భూజాలో ఉంటే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. తొమ్మిది గంటల విచారణ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విచారించారు.
<laughs>
విజయవాడ సబ్ జైల్లో పద్నాలుగు రోజులు రిమాండ్. అంటే ఏంటి, ఎవరు ఎవరు ఆదుకుంటారు నిన్ను ఇప్పుడు? పంకజశ్రీ గారేమో ఆవేదన, మీ శ్రీమతి గారు మా ఆయన అన్యాయంగా ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాబట్టి ఎప్పుడు ఇవ్వాలో పోలీసులు నిర్ణయిస్తారు, ఆ రిమాండ్ రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలో కోర్టుకు సబ్మిట్ చేయాలో వాళ్ళు నిర్ణయిస్తారు. అంతే తప్పితే ఇప్పుడు ఆమంత ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరి ఆనాడు భువనేశ్వరి గారిని అన్న మాటలు, ఆనాడు లోకేష్ గారిని మాటలు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అన్న మాటలు అప్పుడు ఎందుకు ఖండించలా?
ఉమెన్గా వచ్చి మాట్లాడారు కదా తను కూడా,
ఆయన భర్తని అప్పుడు గుర్తు రాలేదా? వాళ్ళు కూడా ఒక ఆడ ఆడవాళ్ళే కదా, తోటి మహిళలే కదా.
అవును.
ఆ రోజు ఖండించినట్టయితే మీ భర్తని ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
సరే, ఒక చర్చ నడుస్తుంది, పవన్ కళ్యాణ్ గారు దేవాలయం పోయి దేవుడు దండం పెట్టుకోగానే ఇక్కడ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు అన్నటువంటి.
సరే,
అంటే దేవుడు ఏమన్నా దయ చూపించాడా?
దేవుడు టైం టైం రావాలి దేనికైనా. పాపం కూడా పండి పండిత్ అన్నట్టుగా ఆయన ఆధ్యాత్మిక ఇదిలో దక్షిణ భారతదేశ యాత్ర చేపడుతున్నాడు. రెడ్ బుక్ మీరున్నట్టు రెడ్ బుక్ ఓపెన్ అయ్యేటట్టు కనపడుతుంది. ఇన్నాళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాడు లోకేష్, ఇంతవరకు ఓపెన్ కాలేదంటే ఓపెన్ కాకముందు ఇద్దరు బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వర్రా వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళు అరెస్ట్ అయ్యారు.
<laughs> అవును. రవీంద్ర ఒక ఒక స్థాయి క్యాడర్ అరెస్ట్ అయింది.
కానీ ఒక స్థాయి అసలు పెద్ద క్యాడర్లు పెద్ద చేపలు పడలేదని చెప్పి అనుకున్నారు. మొత్తం రెడ్ బుక్ ఓపెన్ అయింది. ఈరోజు వంశీ, రేపు కొడాలి నాని అంటున్నారు. వీళ్ళిద్దరూ అసలుకి అద్దు ఆపు లేకుండా వ్యవహరించారు సార్.
అవును అవును అవును.
ఈయనైతే ప్రత్యేకంగా సత్యవర్ధన్ పార్టీ ఇన్ఛార్జ్, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు.
అవును.
ఆ కంప్లైంట్ మీద కేసు నమోదు చేశారు. దాంట్లో డెబ్బై ఒకటోది వంశీ.
అవును.
అతన్ని మొన్న పదో తారీఖు బలవంతాన వంశీ గారి కారులో తీసుకెళ్లి ఆయన అనుచరులంతా బెదిరించి కేసు విత్డ్రా చేయించారు సార్.
అవును.
విత్డ్రా చేపించి అతను విశాఖపట్నం కిడ్నాప్ చేశారంట.
అవును.
అవన్నీ కూడా అసలు ఇది ఇంకో కేసు, అంటే కోర్టులో కేసు ఉండగా ఇప్పుడు బెదిరించి ఎస్సీ ఎస్టీ కేసు, అతను ఎస్సీ, వాళ్ళ అమ్మ వాళ్ళ బ్రదర్ కిరణ్ కేసు నమోదు చేశారు.
<laughs> ఇప్పుడు అరెస్ట్ అయిన కేసు ఇది. అవును. అవును.
మా వాడిని ఇది చేశారు, బెదిరించి గురి చేశారు, ఆశ చూపించారు, లేకపోతే మీ కుటుంబాన్ని మొత్తం చంపేస్తామని బెదిరించారంట. అంటే ఏంటిది? ఇప్పుడు ఎవరున్నారు ప్రభుత్వం? కూటమి ఉందని కూడా మర్చిపోయి గత ప్రభుత్వం మేము ఎలా వివరించో ఇప్పుడు కూడా వివరిస్తారంటే ఇది చూసి చూడనట్టానికి ఇది కూటమి కదా.
అవును.
డిప్యూటీ సీఎం సీఎం గారు చాలా సమర్థవంతంగా పనిచేస్తారు. అభివృద్ధి ముందు పెన్షన్స్ ఇవ్వాలా, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలా, పోలవరం పూర్తి చేయాలా, అమరావతి పూర్తి చేయాలా అనే సదుద్దేశంతో పనిచేస్తున్నప్పుడు ఆ వర్క్ జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు చట్టం ప్రకారం పోలీసులు అతన్ని నటోరియస్ క్రిమినల్ని సంబోధించారంటే పదహారు కేసులు ఉన్నాయి, ఐదు రోజులు పోలీసు కస్టడీ కావాలన్నారు, వీళ్ళేం బెయిల్ కావాలన్నారు. రాత్రి ఒకటి నలభై ఐదు వరకు వదాపోదాలు జరిగినాయి అని రిమాండ్ విధించారు, సబ్ జైలుకి వెళ్ళిపోయారు. ఇప్పుడు బెయిల్ వస్తుందని చెప్పే బెయిల్ వచ్చే అవకాశం ఈ కేసులో లేదు.
ఎందుకంటే పదహారు తీవ్రమైన కేసులు, కేసు విచారణ దశలో ఉంటే సాక్షిని బెదిరించడం ఇది పెద్ద కేసు అనమాట.
అవును, సాక్ష్యం
బెయిలబుల్ ఇది కాదు. ఈ సిచ్యువేషన్లో ఐదు రోజులు పోలీస్ కస్టడీకి వస్తే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు చూపించి ఆయన అడిగే అవకాశం ఉంది, విచారించే అవకాశం. ఇది ఎట్లయితే నందిగం సురేష్ ఎట్లయితే మూడు మాసాలు జైల్లో ఉన్నాడో, అఫ్కోర్స్ సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. మనం వీళ్ళు ఇంతకుముందు కేసుల్లో కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, ఎస్సీ ఎస్టీ కేసులో. ఈ కేసులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపశమనం కలిగే అవకాశం కనపడుతుల్లా. రాబోయే రెండు మూడు నెలలు ఈయన కష్టకాలమే జైల్లో ఉండే అవకాశం.
సార్ మీరు కూడా అడ్వకేట్ కాబట్టి చెప్పండి, నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి, దాంట్లో ఎస్టీ ఎస్టీ అనేది కూడా యాడింగ్లో ఉంది.
వంశీ
రెండోది అసలు ఒక నేరాన్ని తప్పించుకోవడానికి ఇంకో నేరం చేయడం అనేది ఇంకా పెద్ద నేరం అసలు యాక్చువల్గా.
అవునండి.
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి అసలు వల్లభనేని వంశీకి ఎప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది?
రెండు మూడు నెలలు డెఫినెట్గా ఆయన జైల్లో ఉండే అవకాశం ఉంది.
సార్ ఇంకోటి కూడా చెప్పండి, ఈ రెండు మూడు నెలల తర్వాత బెయిల్ వస్తుంది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పటికే పదహారు కేసులు చెప్తా ఉన్నారు, ఇంకో కేసులు వెంటనే అరెస్ట్ చేస్తారా?
ఎస్, డెఫినెట్గా ఒక కేసు పోతే ఒక కేసు. ఇప్పుడు మన మల్లన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి తెలంగాణ పోలీసు? ఒక కేసు అయిపోయి జంజులు కూడా జైలు నుంచి బయటకు రాగానే ఇంకో కేసు మీద లోపలేసేవాళ్ళు, తెలుసు కదా.
అవును
ప్రభుత్వాలు అలా ఉంటాయి. కానీ ఈయన మీద కక్ష అనేది కాకుండా ఈయన చేశాడు, ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జాల ఆరోపణలు ఉన్నాయి, బెదిరింపుల ఆరోపణలు ఉన్నాయి, అనేక రకాల ఆరోపణలు ఉన్నప్పుడు అక్కడ దాకా ఎందుకు సార్? గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఫిబ్రవరి ఇరవై తారీఖున గన్నవరం టీడీపీ ఆఫీస్ దగ్ధం చేస్తే రెండు సంవత్సరాలు పట్టింది సార్. రెండు సంవత్సరాలు ఇది విచారణ దశలో ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వంలో ఆ సాక్షిని సత్యవర్ధని బెదిరించడం ఏంటంటే, కిడ్నాప్ చేయడం ఏంటంటే ఎంతవరకు సమంజసం?
అవును, చాలా మంది అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టాడట మాధవిరెడ్డి, కడప ఎమ్మెల్యే క్యాండిడేట్ అప్పుడు.
కాబట్టి ఇప్పుడు ఏ సరే ఎవరెవరిని ఇబ్బంది పెట్టినా ఇప్పుడు మొత్తం కేసులు వస్తాయి, ఒకదాని ఒకటి, ఎవరిని ఇక్కడ ఉపేక్షించేమి లేదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఏదైనా కానీ రాజకీయ నాయకులు ఏం తెచ్చుకోవాలంటే నోరుంది కదా అని అదుపులో ఉండాలి.
అవును.
ఇంట్లో కుటుంబం మిమ్మల్ని ఏం చేసింది ఏదైనా ఉంటే డైరెక్ట్గా చూసుకోవాలా, అంతేగాని
ఇంకోటి సార్, ఆ నోటి దూలున్న ఒక్కళ్ళు కూడా గెలవలేదు సార్.
మరి అంతే కదండి.
అంబటి రాంబాబా, పేరు నానియ్య, ఆర్కే రోజానా, ద్వారంపూడ, తర్వాత గుడివాడ అమర్నాథ, కోడా నానియ్య, పేర్ని నానియ్య, అంబటి రాంబాబా చెప్పారు.
అంబటి రాంబాబు చెప్పేశారు.
తర్వాత వల్లభనేని వంశీ, ఎవ్వరు ఎవ్వరు గెలవలేదు.
అక్కడ చెవిరెడ్డి కూడా, అనిల్ కుమార్ యాదవ్ కూడా, మరి గంగా ఆయన పేరేంటి, గుడ్డు మంత్రి, అవునా చెప్పారు.
చెవిరెడ్డి కూడా, ఎస్ అవును, అనిల్ కుమార్ యాదవ్ కరెక్ట్. అదే గుడివాడ అమర్నాథ్ చెప్పాను.
ఇంతమంది ఉంటే మరి ఏం చెప్పండి, చట్ట దేవుడు ఉన్నాడనేగా. దీన్ని బట్టి మనం చూసుకోవాలి, ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకోవాలి. వ్యక్తిగత రాజకీయాల్లో మంచిది కాదు.
అవును
కాబట్టి ఈరోజు చూడండి వల్లభనేని వంశీ పరిస్థితి ఏంది.
అవును
నన్ను ఎవరేం చేయలేరు, నన్ను ఏం పీకలేరని ఇష్టం వచ్చిన పదజాలంతో మాట్లాడారు కదా.
అవును,
ఇప్పుడు పోలీసులు మీకు స్టార్ట్ అయినట్టే కదా.
అంతే కదా, అంతే కదా.
కాబట్టి ఎవరైనా పదహారు కేసులు విచారించాలా? విచారించిన తర్వాత ఆయన కనుక సాక్ష్యాలు కనుక ఉంటే కనుక ఈ కేసులో ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు శిక్ష పడే అవకాశం కూడా స్పష్టంగా కనపడుతుంది. ఎస్సీ ఎస్టీ కేసు సమర్థ ఇది ఉంది, మిగతా సాక్ష్యాలు ఉన్నాయి. తర్వాత ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో వాళ్ళ సాక్ష్యాలని కోర్టుకు సమర్పిస్తారు, విచారణ చేస్తారు. ఈయన దగ్గర నుంచి ఇంకా మిగతా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఒకటి కాదు, ఇంకా మిగతా జిల్లాల్లో కూడా కేసులు వస్తాయి. ఇప్పుడు ఈ పదహారు కేసులతో ఆగిపోదు కార్తిక్ గారు. ఇక మొత్తం కూడా ఉంటాయి. భయ బ- బెదిరించి భయపడి కొన్ని ఆస్తులు స్వాధీనం చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా బయటకు వస్తారు కదా. ఇప్పుడు ఒకదానికొకటి ఇది అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి నెక్స్ట్ వికెట్ ఎవరిదా అది ఎదురు చూస్తున్నారు. మరి కొడాలి నాని అంటున్నారు. కొడాలి నాని కూడా ఇష్టం వచ్చినట్టు వంశీతో పాటు పొటాపుట్టిగా ఆ, వ్యక్తిగత విమర్శలు చేసిన వాడే. నోరుంది కదని చెప్పి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన వ్యక్తే కాబట్టి ఆయన కూడా ఎప్పుడు అరెస్ట్ అవుతాడో మనం వేచి చూడాలి.
Thank you sir.